నమస్తే, welcome to T ten special story. సాధారణ మహిళలు తమకు న్యాయం చేయాలంటూ కోర్టును ఆశ్రయిస్తారు. అటువంటిది తన జీవితాన్ని గౌరవప్రదంగా ముగించేందుకు అనుమతించండి అని యూపీకి చెందిన ఓ జడ్జి లేఖ రాశారంటే అసలు ఏం జరిగింది? మహిళలకు న్యాయం ఏది? సోషల్ మీడియాలో వైరల్ అయిన ఆ లేఖపై supreme court chief justice D Y Chandrachud స్పందించారు. చీఫ్ జస్టిస్ ఆదేశాల మేరకు మహిళా జడ్జి చేసిన ఫిర్యాదులపై ఇవ్వాలని supreme court secretary general Atul M Karhekar Allahabad high court registrar జనరల్కు లేఖ రాస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ బహిరంగ లేఖను హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి దృష్టికి కూడా తీసుకువెళ్లినట్టు సెక్రటరీ జనరల్ పేర్కొన్నారు. నా జీవితాన్ని గౌరవప్రదంగా ముగించుకోవడానికి నన్ను అనుమతించండి, నా జీవితాన్ని అంతం చేసుకోనివ్వండి అని బందాకు చెందిన ఓ మహిళా న్యాయమూర్తి చీఫ్ జస్టిస్ను సూచిస్తూ రాసిన బహిరంగ లేఖ సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే బారాబంకీలో పనిచేస్తున్న సమయంలో జిల్లా జడ్జి అతని సహచరులు లైంగిక వేధింపులకు పాల్పడ్డారని పేర్కొన్నారు. నేను చాలా తీవ్రంగా లైంగిక వేధింపులకు గురయ్యాను, నన్ను పురుగు కంటే హీనంగా చూస్తున్నారు, గౌరవప్రదంగా నా జీవితాన్ని అంతం చేసుకునేందుకు అనుమతించండి అని ఆ లేఖలో ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై మూడు జూలైలో తాను హైకోర్టు అంతర్గత ఫిర్యాదుల కమిటీకి ఫిర్యాదు చేశానని, విచారణకు ఆదేశించారని, అయితే ఆ విచారణ ఓ ప్రహసనం, బూటకమని పేర్కొన్నారు. సాక్షులు జిల్లా జడ్జికి సబార్డినేట్లని, తమ యజమానికి వ్యతిరేకంగా సాక్ష్యం ఇస్తారని కమిటీ ఎలా భావించింది? ఇది నా అవగాహనకు కూడా అందటం లేదు అని పేర్కొన్నారు. న్యాయమైన విచారణ కోసం దర్యాప్తు పూర్తయ్యేంత వరకు అతనిని బదిలీ చేయాలని సుప్రీంకోర్టును కోరానని, అయితే కేవలం ఎనిమిది సెకండ్లలోనే తన పిటిషన్ను సుప్రీంకోర్టు తిరస్కరించిందని తెలిపారు. తనకు జీవించాలనే కోరిక లేదని, గత ఏడాదిన్నర కాలంగా తనను నడి రోడ్డుపై పడేశారని, ప్రాణం లేని నిర్జీవమైన ఈ శరీరాన్ని నిర్జీవమైన శరీరాన్ని ఇకపై మోయటం వల్ల ప్రయోజనం లేదని, తన జీవితానికి ఎలాంటి లక్ష్యం లేదని రెండు పేజీల సుదీర్ఘ లేఖలో ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. నమస్తే.